టాలీవుడ్ ఇండస్ట్రీలో నెంబర్ వన్ హీరోగా కొనసాగుతూ రాజకీయాల్లో ప్రవేశించి కేవలం 9 నెలల వ్యవధిలో ముఖ్యమంత్రి అయి రికార్డ్ క్రియేట్ చేశారు ఎన్టీఆర్. ఇక అన్నగారి నట వారసుడిగా సినీ ఇండస్ట్రీలో బాలకృష్ణ తండ్రికి తగ్గ తనయుడిగా అగ్రహీరోగా రాణిస్తున్నాడు. మొత్తంగా వీళ్ళిద్దరూ కలిసి నటించిన సినిమాలేంటో చూద్దాం. టాలీవుడ్ ఇండస్ట్రీలో నెంబర్ వన్ హీరోగా కొనసాగిన ఎన్టీఆర్కి తగ్గ తనయుడిగా బాలకృష్ణ 45 ఏళ్లుగా హీరోగానే కొనసాగుతున్న ఏకైక హీరోగా రికార్డు సృష్టించాడు. ప్రస్తుతం సినీ చరిత్రలో ఒక నట వారసుడు ఇన్నేళ్లు హీరోగా కొనసాగిన వాళ్ళు ఎవరూ లేరు. మొత్తంగా వీరిద్దరూ కలిసి నటించిన సినిమాలు. తండ్రి ఎన్టీఆర్ అడుగుజాడల్లో హీరోగా అడుగుపెట్టిన బాలకృష్ణ తండ్రి వేసిన శ్రీరాముడు, శ్రీకృష్ణుడు, శ్రీకృష్ణదేవరాయలు వంటి పలు పాత్రలను బాలకృష్ణ పోషించడం విశేషం. తాతమ్మ కలలో తండ్రి ఎన్టీఆర్ స్వీయ దర్శకత్వంలో తెరకెక్కిన సినిమాలో బాలకృష్ణ నటుడిగా అరంగేట్రం చేశారు. ఈ సినిమాలో తాతమ్మ కలను నెరవేర్చే మునిమనవడి పాత్రలో బాలయ్య అప్పట్లోనే అద్భుత నటన కనబరిచారు. తండ్రి ఎన్టీఆర్ కాంబినేషన్లో బాలయ్యకు ఇది ఫస్ట్ మూవీ. ఈ సినిమాలో ఎన్టీఆర్ మరో తనయుడు హరికృష్ణ కూడా నటించారు. తొలి చిత్రం తాతమ్మ కల సినిమాలోనూ తండ్రి ఎన్టీఆర్తో సిల్వర్ స్క్రీన్ షేర్ చేసుకున్నాడు. ఈ చిత్రంలో ఎన్టీఆర్ తాత మనవళ్లుగా ద్విపాత్రాభినయం చేయడం విశేషం. ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర మంచి విజయాన్ని నమోదు చేసింది. ఆ తర్వాత అన్నదమ్ముల అనుబంధం. తండ్రి ఎన్టీఆర్తో తనయుడు నందమూరి బాలకృష్ణ కాంబినేషన్లో వచ్చిన రెండో చిత్రం అన్నదమ్ముల అనుబంధం. ఈ చిత్రం బాక్సాఫీస్ దగ్గర మంచి విజయాన్ని సాధించింది. నిజ జీవితంలో తండ్రి కొడుకులైన ఎన్టీఆర్, బాలకృష్ణ అన్నదమ్ముల అనుబంధం సినిమాలో అన్నదమ్ములుగా నటించడం విశేషం. వేములవాడ భీమకవి. తండ్రి ఎన్టీఆర్తో బాలకృష్ణతో వచ్చిన మూడో చిత్రం వేములవాడ భీమకవి. ఈ సినిమాలో బాలయ్య టైటిల్ రోల్ పోషించడం విశేషం. ఈ సినిమా కూడా బాక్సాఫీస్ దగ్గర హిట్ అనిపించుకుంది. ఆ తర్వాత దానవీర శూరకర్ణ. తండ్రి రామారావు గారితో తనయుడు బాలకృష్ణ కాంబినేషన్లో వచ్చిన నాలుగో సినిమా దానవీర శూరకర్ణ. ఈ సినిమాలో బాలయ్య అభిమన్యుడి పాత్రలో నటించి మెప్పించారు. ఈ సినిమా కూడా బాక్సాఫీస్ దగ్గర చరిత్ర సృష్టించింది. ఈ సినిమాలో అన్న ఎన్టీఆర్ శ్రీకృష్ణుడిగా, కర్ణుడిగా, దుర్యోధనుడిగా మూడు పాత్రల్లో విభిన్నమైన నటన కనబరిచి మెప్పించిన సంగతి తెలిసిందే. తండ్రి నందమూరి తారక రామారావుతో తనయుడు నందమూరి బాలకృష్ణ కాంబినేషన్లో వచ్చిన ఐదో సినిమా అక్బర్ సలీం అనార్కలి. ఈ సినిమాలో ఎన్టీఆర్ అక్బర్ పాత్రలో నటిస్తే బాలయ్య సలీం పాత్రలో నటించారు. ఈ సినిమా కూడా బాక్సాఫీస్ దగ్గర సరైన ఫలితాన్ని అందుకోలేదు. అక్బర్ సలీం అనార్కలి చిత్రం ఆల్రెడీ తెలుగులో వచ్చిన అనార్కలితో పాటు హిందీలో వచ్చిన మొఘల్ ఏ ఆజం సినిమాకు రీమేక్. ఈ సినిమాని ఎన్టీఆర్ తనదైన శైలిలో తెరకెక్కించారు. ఈ సినిమాకి డాక్టర్ సి నారాయణ రెడ్డి రాసిన పాటలు పెద్ద హిట్ అయ్యాయి. అంతేకాదు, ఈ సినిమాకి నారాయణ రెడ్డి మాటలు కూడా రాయడం విశేషం.
తండ్రి నందమూరి తారక రామారావుతో తనయుడు బాలకృష్ణ కాంబినేషన్లో వచ్చిన ఆరో సినిమా శ్రీమద్విరాట పర్వం. ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర పర్వాలేదనిపించింది. ఈ సినిమాలో ఎన్టీఆర్ శ్రీకృష్ణ, అర్జున, దుర్యోధన, కీచకుడు, బృహన్నలగా 5 పాత్రలు పోషించారు. మరోవైపు బాలయ్య ఈ సినిమాలో మరోసారి అభిమన్యుడి పాత్రలో నటించడం విశేషం. ఆ తర్వాత రామారావు గారితో బాలయ్య కాంబినేషన్లో వచ్చిన ఏడో సినిమా శ్రీ తిరుపతి వెంకటేశ్వర కళ్యాణం. ఈ సినిమాలో వెంకటేశ్వర స్వామిగా ఎన్టీఆర్ నటిస్తే బాలయ్య నారదుడి పాత్రలో నటించారు. ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర యావరేజ్గా నిలిచింది. తర్వాత రామారావు గారితో బాలకృష్ణ కాంబినేషన్లో వచ్చిన ఎనిమిదో సినిమా రౌడీ రాముడు కొంటె కృష్ణుడు. ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర మంచి ఫలితాన్ని అందుకుంది. తండ్రి నందమూరి తారక రామారావుతో బాలకృష్ణ వచ్చిన తొమ్మిదో చిత్రం అనురాగ దేవత. ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర కూడా ఓకే అనిపించుకుంది. ఆ తర్వాత వచ్చిన సింహం నవ్వింది అనే సినిమా 10వ చిత్రం. ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర డిజాస్టర్గా నిలిచింది. తర్వాత రామారావు గారితో తనయుడు బాలకృష్ణ కాంబినేషన్లో వచ్చిన 11వ సినిమా శ్రీమద్ విరాట్ వీరబ్రహ్మేంద్ర స్వామి చరిత్ర. ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర గోల్డెన్ జూబ్లీ సక్సెస్ సాధించింది. ఆ తర్వాత వచ్చిన 12వ సినిమా బ్రహ్మర్షి విశ్వామిత్ర. ఎన్టీఆర్ స్వీయ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర అట్టర్ ఫ్లాప్ అయింది. ఎన్టీఆర్ బాలకృష్ణ కాంబినేషన్లో వచ్చిన చివరి చిత్రం బ్రహ్మర్షి విశ్వామిత్ర. ఈ సినిమాలో ఎన్టీఆర్ నటన విమర్శల పాలైంది. నందమూరి తారక రామారావుతో తనయుడు నందమూరి బాలకృష్ణ కాంబినేషన్లో 12 చిత్రాలు వచ్చాయి. అందులో ఎక్కువ శాతం సక్సెస్ సాధించాయి. అంతేకాదు, ప్రపంచ సినీ చరిత్రలో ఓ తండ్రి కొడుకులు హీరోలుగా ముఖ్య పాత్రల్లో ఇన్ని సినిమాల్లో నటించిన వాళ్ళు ఎవరూ లేరు. ఇది ఒక రికార్డు. తండ్రి ఎన్టీఆర్ జీవితంపై ఎన్టీఆర్ కథానాయకుడు, ఎన్టీఆర్ మహానాయకుడు సినిమాలను తెరకెక్కించాడు బాలకృష్ణ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.